శ్రీ శ్రీ పరమహంస యోగానంద మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పులోని ఇరవై ఎనిమిదవ ప్రసంగం పునర్జన్మ పరిపూర్ణత కోసం ఆత్మ చేసే ప్రయాణం మొదటి భాగం ఇప్పుడు మనం విందాం. ఈ ప్రసంగం సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, హాలీవుడ్, కాలిఫోర్నియాలో ఫిబ్రవరి ఇరవైన పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఇవ్వబడింది. పునర్జన్మ అనేది భూతలం మీద అనేక జన్మల గుండా ఒక పాఠశాలలో ఒక్కొక్క తరగతే పాస్ అవుతూ వస్తున్నట్లుగా భగవంతుడితో ఏకత్వం అనే అమరమైన పరిపూర్ణత్వంలో పట్టభద్రుడు కావడానికి ఆత్మ చేసే పురోగమనం. ఒక అపరిపూర్ణమైన స్థితిలో పరమాత్ముడితో తమ దివ్య తాదాత్మ్యాన్ని ఎరగని స్థితిలో ఉన్న జీవాత్మలు భౌతిక శరీరం మరణించినప్పుడు తమంతట తామే దైవ సాక్షాత్కార స్థితిలోకి ప్రవేశించలేవు. మనం దేవుడి ప్రతిరూపంగా తయారైన వాళ్ళం. కానీ భౌతిక శరీరంతో తాదాత్మ్యం ద్వారా దానికున్న లోపాలను, పరిమితులను మన మీద వేసుకున్నాం. అపరిపూర్ణమైన ఈ మర్త్య మానవ చైతన్యాన్ని తొలగించుకునేదాకా మనం తిరిగి దేవుళ్ళం కాలేము. ఒక రాజకుమారుడు తన రాజభవంతి నివాసం నుంచి పారిపోయి ఒక మురికివాడలో తలదాల్చుకున్నాడు. చెడ్డ గుణాలున్న వ్యక్తులతో కలవడం వల్ల వాళ్ల మత్తులో పడి క్రమంగా తన నిజమైన గుర్తింపును కోల్పోయాడు. అతడి తండ్రి అతడిని కనుగొని వాళ్ళ నివాసమైన రాజభవనానికి తీసుకువెళ్లేదాకా తాను నిజంగా యువరాజుననే విషయం అతడికి గుర్తుకు రాలేదు. అదేవిధంగా మనమందరము విశ్వానికి రాజైన వాని పిల్లలం. మనం మన ఆధ్యాత్మిక నివాసాన్ని వదిలి పారిపోయాం. మనని మనం మానవ శరీరంలో చాలా కాలంగా బందీ చేసుకుని మన దివ్య వారసత్వాన్ని మర్చిపోయాం. తరచుగా మనం భూమి మీదికి వచ్చినప్పుడల్లా మనం కొత్త లోపాలను, కొత్త కోరికలను పెంపొందించుకున్నాం. కాబట్టి మనం మన కోరికలన్నీ తీర్చుకునేదాకా లేదా జ్ఞానాన్ని పెంచుకోవడం ద్వారా మనం ఆ కోరికలను బహిష్కరించేదాకా మళ్ళా మళ్ళా ఇక్కడికి వస్తూనే ఉంటాం.
మనం మన కోరికలను సంతృప్తిపరచుకోవాలి లేదా జ్ఞానాన్ని పెంపొందించుకోవడం ద్వారా మొత్తంగా వాటిని వదిలించుకోవాలి. ఏది ఏమైనా చాలా కొద్ది మందే తమ కోరికలను తీర్చుకోవడానికి ప్రయత్నించడం ద్వారా జనన మరణ చక్రం నుంచి బయటపడతారు. ఒకరి మనస్సు దృఢమైతే తప్పించి కోరికల స్వభావం ఏమిటంటే వాటిని తృప్తిపరిచిన ప్రతిసారి ఆ అనుభవాన్ని తిరిగి పొందాలనే ఆత్రం మరింత ఎక్కువగా అవుతూ ఉంటుంది. దీని గురించి ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది. భగవంతుడితో ఐక్యమైన యోగి కార్యఫలాల మీద బంధాన్ని విడనాడి నిశ్చలమైన శాంతిని, క్రమశిక్షణ ద్వారా పుట్టిన శాంతిని పొందుతాడు. భగవంతుడితో ఏకం కాని మనిషిని కోరికలు పాలిస్తాయి. ఆ విధమైన ప్రీతి వల్ల అతడు బంధంలో ఉండిపోతాడు. భగవద్గీత ఐదవ అధ్యాయంలో చెప్పబడింది. చిన్నవి ప్రాముఖ్యత లేని కోరికలను తీర్చుకోవడం మంచిదే, ఎందుకంటే ఆ విధంగా మనం వాటి నుంచి బయటపడవచ్చు. కానీ దాన్ని వివేకాన్ని, విచక్షణను ఉపయోగించి చేయడం అవసరం. లేకుంటే చిన్న కోరికలు కూడా అనుభవం వల్ల మరింత బలం పుంజుకుని ఇంకా శక్తివంతమై తిరిగి రావచ్చు. ఉదాహరణకు మద్యపానం చేయాలనుకునే వ్యక్తులు తరచుగా ఈ విధంగా యోచిస్తారు: నేను కోరేదంతా ఇవాళే పుచ్చుకుంటాను, ఇక రేపు అది లేకుండా నేను ఉంటాను. ఈ అనుభవమే అనేకసార్లు జరిగిన తర్వాత మామూలుగా కనపడే ఫలితం ఏమంటే వాళ్ళు అలవాటుకు లోనయ్యారని తెలుసుకుంటారు. ఆ తర్వాత దాన్ని వదిలేయడం కష్టం. ఇతరమైన కోరికలతో కూడా ఇలాగే జరిగే అవకాశం ఉంది. భగవంతుడు మనల్ని ఇక్కడికి పంపి మనం ఏం చేయాలో చెప్పే నియంత కాదు. మనం ఇష్టం వచ్చినట్లుగా చేయడానికి కావలసిన సంకల్ప శక్తిని మనకి ఇచ్చాడు. మంచిగా ఉండాల్సిన ప్రాముఖ్యతను గురించి మనం ఎక్కువగా వింటుంటాం. కానీ మనం చనిపోయినప్పుడు సరాసరి స్వర్గానికే వెళ్ళేటట్లయితే, కొంతమంది అనే విధంగా వెళ్ళేటట్లయితే, మనం ఇక్కడ ఉన్నప్పుడు మంచి చేయడానికి ప్రయత్నించి ఉపయోగం ఏముంది? జీవితపు చివరిలో ప్రతి ఒక్కరూ ఒకే బహుమతి పొందేటట్లయితే అత్యాశతో స్వార్థపరులుగా మనం ఎందుకు ఉండకూడదు? ఎందుకంటే చెడు మార్గం తరచుగా అతి సులువుగా తొక్కగలిగిన మార్గం. మనం చనిపోయినప్పుడు మనమందరం మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు అందరూ ఒకే విధంగా దేవతలు అయ్యేటట్లయితే గొప్ప మహాత్ముల జీవితాలను అనుసరించటం వల్ల ఉపయోగం లేదు.
ఇంకోవైపున ఒకవేళ భగవంతుడి ప్రణాళిక ప్రకారం మనం అందరం నరకానికే వెళ్ళవలసి ఉంటే మళ్ళా మనమందరం ఈ జీవితంలో ఎలా ప్రవర్తించాము అనే దాన్ని గురించి కలత చెందడంలో ఉపయోగం లేదు. ఒకసారి పాతబడగానే చెత్త కుప్పలో పడేసి అంతటితో వాటి అంతం అయిపోయినట్లుగా మన జీవితాలు కూడా యంత్రాల్లా అయినప్పుడు ఒకళ్ళు తమ పనులను జాగ్రత్తగా గమనించడంలో ఏమైనా విలువ ఉందా? మానవ జీవితానికి ఉన్న విలువంతా అదే అయినప్పుడు శాస్త్రాలు చదవడానికి, మనోనిగ్రహాన్ని పాటించటానికి అర్థమే లేదు. సమయానికి ఉన్న ప్రాముఖ్యం ఏది ఏమైనా జీవితానికి ఒక ఉన్నతమైన ప్రయోజనం ఉన్నదని అనుకున్నప్పుడు అన్నప్పుడు చనిపోయి పుట్టిన పసిపాపకు జరిగినట్టుగా కనపడే అన్యాయాన్ని మనం ఎలా వివరించగలం? గుడ్డివాళ్లుగా, చెవిటివాళ్లుగా, అంగవికలురిగా పుట్టిన వాళ్ళందరి విషయం ఏమిటి? లేదా కొన్నేళ్లే బతికి తర్వాత చనిపోయేవారి విషయం ఏమిటి? ఎక్కువ కాలం జీవించే వ్యక్తి మాత్రమే లోపలి చెడు సంస్కారాలకు, కోరికలకు వ్యతిరేకంగా పోరాడడానికి, మంచిగా అవడానికి ప్రయత్నించడానికి కావాల్సినంత సమయం ఉంటుంది. ఆరు నెలల ప్రాయంలోనే చనిపోయిన పసిబిడ్డకు మరో ముందు జన్మలో అవకాశమే లేనప్పుడు దేవుడు ఆ బిడ్డకు ఒక మనసిచ్చి ఆ మనశ్శక్తులను అభివృద్ధి చేసుకోవడానికి కావాల్సినంత సమయాన్ని ఎందుకు ఇవ్వలేదు? మన పురోగమనంలో సమయం అనే మూలకం ఎంతో ముఖ్యమైనది. కేవలం ఒకే ఒక్క జీవితకాలం సరిపడినంత సమయం ఇవ్వకపోవచ్చు. ఒక బిడ్డ చిన్న వయస్సులోనే మరణిస్తే ఆ చావుకు ఒక కారణం ఉంటుంది. తన మానవ లేదా దివ్య శక్తులను వ్యక్తం చేయడానికి అతడికి చాలినంత సమయం లేకపోవడం వల్ల అవి వ్యక్తం చేయడానికి అతడికి మరొక అవకాశం ఇస్తారు. ఆ వ్యక్తి ఎలాంటి వాడంటే అనారోగ్యం వల్ల బడికి వెళ్ళలేకపోయిన పిల్లవాడి లాంటి వాడు. పిల్లవాడు బడిని శాశ్వతంగా వదిలేయడు. ఆరోగ్యం బాగుపడగానే అతడు బడికి తిరిగి వెళ్తాడు. తను తన పాఠాలను ఎక్కడైతే వదిలేశాడో అక్కడి నుంచి మొదలు పెట్టడానికి. జీవిత విషయం కూడా అంతే. ఈ జీవితంలో పాఠాలు నేర్చుకునే అవకాశం లేనప్పుడు ఇంకో జీవితంలో వాటిని నేర్చుకునే అవకాశం వస్తుంది.
తెర వెనుక దృశ్యాలను మీరు చూసినప్పుడు ఈ భూమి మీది జీవితం ఒక తోలుబొమ్మలాట అని మీరు గ్రహిస్తారు. ఈ క్షణంలో మనం అనుభవిస్తున్నది ఇప్పటికి నిజంగా అనిపిస్తుంది. కానీ కొన్ని సంవత్సరాలు గడిచాక అది మనకి కలలాంటి అవాస్తవం. అలాగే ఇప్పుడు మనం అనుభూతి పొందుతున్నది ఐదు సంవత్సరాల క్రితం అవాస్తవంగా కనపడి ఉండవచ్చు. అప్పుడు కనుక ఈ విషయాన్ని గురించి మనకు చెప్పినట్లయితే అది అవాస్తవంగానే కనపడి ఉండవచ్చు. కిందటి ఆదివారం మీలో చాలామంది ఈ మందిరంలో వేరే స్థానాల్లో కూర్చుని ఉన్నారు. మీ మనస్సులో వేరే ఆలోచనలతో ఉన్నారు. ఈరోజు మనం ఒక విభిన్నమైన చిత్ర ప్రదర్శన చూస్తున్నాం. మీకు తెలిసిన ఎంతమంది ప్రజలు ఈ భూమి అనే నాటకరంగం నుంచి ఇప్పుడు మాయమైపోయారో ఆలోచించండి. జీవితం మారుతూ ముందుకు సాగుతుండే ప్రదర్శన అనే భావన నిరుత్సాహకరమైనదేమీ కాదు. జీవితాన్ని మనం అస్సలు నిజంగా తీసుకోకూడదని అది మనకు బోధిస్తుంది. మాయ, విశ్వభ్రాంతి శరీరం ఎంతో నిజమని మనం భావించేలా చేస్తుంది. మన అస్తిత్వంలో అది ఎంతో అవసరమైన భాగం అన్నట్టుగా చేస్తుంది. అయినప్పటికీ ఆత్మ ఒక్క క్షణంలో శరీరాన్ని మృత్యువు వల్ల వదిలివేయవచ్చు. ఆ విడిపోవడం అసలు బాధాకరమే కాదు. ఆ ఆపరేషన్ పూర్తి కాగానే సమయం, దుస్తులు, ఆహారం, నీడపట్టు ఇవేవి శరీరం అనే మాంసపు ముద్దను మోయడానికి మీకు ఇక అవసరం లేదు. మీరు దాని నుండి విముక్తులయ్యారు. అయినప్పటికీ మీరు ఇంకా మీరే. ఈ సత్యం ఎందుకు గోప్యమైందని మీరు ఎప్పుడైనా యోచించడానికి ప్రయత్నించారా? మన భూమి నుంచి వెళ్ళిపోయిన లక్షలాది మంది ప్రజలు ఇప్పుడు ఎక్కడున్నారు? మనం కోళ్ల గంపలో పెట్టిన కోడి పిల్లల్లాంటి వాళ్ళమని, మనం ఈ గంప నుంచి పోయినప్పుడు మరొక గుంపుతో మారుస్తారని మీరెన్నడైనా ఆలోచించారా? అది కనుక్కునే మార్గమే లేదా? ఈ జీవితాన్ని మనం ఎలా జీవించామన్నది వచ్చే జన్మలో మనం ఎవరనే దాన్ని నిర్ణయిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, మనం ఎక్కడి నుంచి వచ్చాం అన్నదాన్ని యోచించే శక్తిని మనకు ఇచ్చారు. మనను, మన జీవితాలను విశ్లేషించడానికి కావాల్సినంత శ్రమ మనం తీసుకోవడం లేదు. లేకుంటే సామాన్య జ్ఞానం మనకు చెబుతుంది, ఈరోజు మన నడవడిక ఏమిటన్న దాన్ని బట్టి మనం చనిపోయిన తర్వాత కూడా మనని మనం అభివృద్ధి చేసుకోవడానికి చేసిన ప్రయత్నం ఆధారంగా బహుశా కొంచెం మంచిగానో కొంచెం చెడ్డగానో అది ముందుకు సాగుతుంది అని.
మీరు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరం తర్వాత మరో సంవత్సరం ముందుకు సాగుతారు. బహుశా మీరు కొంత పురోగతి సాధించి ఉండవచ్చు, కానీ మీ స్వభావం చావు తర్వాత కూడా చావుకు కొద్దిగా ముందు ఎలా ఉందో అలాగే ఉంటుంది. మీరు చనిపోయారు కాబట్టి మీరేమీ దేవత కాబోవడం లేదు. శరీరం మాత్రమే మారుతుంది. లేకపోతే చావనేది మార్పేమీ తీసుకురాదు. చావనేది మీరు దాటుకుంటూ పోయే ఒక ద్వారం లాంటిది. మీ శరీరం పోతుంది, కానీ మిగిలిన అన్ని విధాలుగాను మీరు అలానే ఉన్నారు. మీకు విపరీతమైన కోపం ఉంటే చావుతో పాటే మీ భౌతిక శరీరంతో పాటుగా దాన్ని మీరు వదిలేయరు. మీ విపరీతమైన కోపం మీరు దాన్ని జయించే వరకు మీతోనే ఉంటుంది. మీ వర్తమాన జీవితంలో మీరు ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన నియమాలన్నింటినీ పాటిస్తే వచ్చే జన్మలో మీరు ఆరోగ్యవంతమైన శరీరాన్ని పొందుతారు. జీవితపు చివరి భాగం ముందు భాగం కన్నా ఎంతో ప్రాముఖ్యమున్నది. ఎందుకంటే ఈ జీవితపు చివరి భాగంలో మీరు ఏమిటో వచ్చే జన్మ ప్రారంభంలో మీరు అదే అవుతారు. జీవితపు మొదటి భాగం సాధారణంగా బుద్ధి లేకుండా వృధాగా ఒక రకమైన తికమక స్థితిలో గడుపుతాం. తర్వాత ప్రేమ పుట్టుకొస్తుంది. చివరగా రోగాలు, వృద్ధాప్యం. శరీరంతో సమస్యలు ప్రారంభమవుతాయి. శరీరాన్ని నడపడానికి ఒకరు దానికి ఎప్పుడూ అతుకు మీద అతుకు వేసుకుంటూ ఎలా వెళ్తారో వివరించటానికి అతుకుల బొంత జీవితం అనే ఒక నుడికారాన్ని సృష్టించాను. శరీరం అన్నది సమస్యలమయం. ఎప్పుడూ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. తలనొప్పులు, జలుబు, కడుపులో ఏదో గడబిడ, పళ్లతో కష్టాలు, ఇంకా ఇంకా ఎప్పుడు సమస్యే సమస్య. అన్ని నొప్పులతోనూ బాధలతోనూ ఉన్న ఈ శరీరం మీరు కాదని, మీరొక అమరమైన ఆత్మ అని తెలుసుకోవడం మీ సంతోషానికి ఎంతో అవసరం. నేను ఈ జీవితాన్ని అసలు నిజంగానే తీసుకోను. నేనంటాను, ఈశ్వరా, ఆత్మ నుంచి ఏ సమయంలోనైనా నువ్వు ఈ శరీరాన్ని తీసేయదలుచుకుంటే అది నాకు సమ్మతమే. నువ్వు నన్ను ఇక్కడే ఉంచాలనుకుంటే అది కూడా సమ్మతమే. కానీ నేను శరీరం నుంచి విముక్తి పొందాలని అంటే అది కూడా నాకు సమ్మతమే. శరీరం మీద అనుబంధం నుంచి స్వేచ్ఛను కోరడానికి మరణించవలసిన అవసరం లేదు. మీరు భగవంతుడితో అనుసంధానం పొందితే మీరు ఇప్పటికే విముక్తి నొందడం చూస్తారు. మీరు శరీరం కాదు, మీరు నిత్యమైన ఆత్మ.
మనం గత జన్మలో ఏమిటి అనేది కనిపెట్టే మార్గం ఏదైనా ఉందా? మనం ఇప్పుడు ఏమిటి అనేది విశ్లేషించడం ద్వారా తప్పకుండా మన ప్రాథమికమైన ఆలోచనల, సామర్థ్యాల, సంస్కారాలను మనం కనిపెట్టవచ్చు. హిందూ శాస్త్రాలు ఆత్మ విముక్తి పొందడానికి పది లక్షల సంవత్సరాల సామరస్యపూర్వకమైన వ్యాధిరహిత జీవితం అవసరం అవుతుందని అంటాయి. కాబట్టి పోల్చి చూస్తే ఒక జన్మకు మరొక జన్మకు ఒక సాధారణ మానవుడు కొద్దిగానే మారతాడని ఊహించవచ్చు. కానీ సరైన జీవితాన్ని గురించిన దృఢమైన ప్రయత్నం ద్వారా, సద్గురువు సహాయం ద్వారా ఒకరి ఆధ్యాత్మిక పరిణామాన్ని తప్పకుండా త్వరితం చేయవచ్చు. భారతీయ జ్ఞానులు మానవజాతిని విశ్లేషించి ప్రాథమికంగా నాలుగు రకాలుగా వర్గీకరించారు. శూద్రులు సమాజానికి తమ శారీరక శ్రమ ద్వారా సేవనందించే సామర్థ్యం కలవాళ్ళు. వైశ్యులు మనస్తత్వం ద్వారా, నిపుణత ద్వారా వ్యవసాయం, వర్తకం, వాణిజ్యం, సాధారణమైన వ్యాపార జీవితం ద్వారా సేవలందించేవారు. క్షత్రియులు వీళ్ళు పాలనాపరమైన, నిర్వాహకపరమైన, రక్షణాపరమైన పాలకులు, యోధులు. బ్రాహ్మణులు ధ్యాన ప్రకృతి కలవాళ్ళు, ఆధ్యాత్మిక ప్రేరణ ఉన్నవాళ్ళు, ప్రేరణ ఇచ్చేవాళ్ళు. గుణాత్మకంగా శూద్రులు శరీరపు కోరికలను, ఇష్టాలను సంతృప్తిపరచడం కన్నా జీవితానికి అంతకు మించిన గొప్ప ప్రయోజనాన్ని వీళ్ళు చూడరు. అలాంటి వ్యక్తులు తినడం, నిద్రించడం, పనిచేయడం, పిల్లల్ని కనడం చేసి చివరికి మరణిస్తారు. లక్షలాది మంది ఈనాడు శూద్ర లేదా కూలివాడి స్థితిలో శరీర సౌకర్యాలు, ఆనందాల గురించి ఆలోచిస్తూ జీవిస్తున్నారు. వైశ్య లేదా మానసికంగా చురుగ్గా ఉన్న వ్యక్తి ఎప్పుడూ పనులు చేయడానికి కార్యవ్యగ్రుడై ఉంటాడు. ఈ తరగతిలోని కొంతమంది ప్రజలు వ్యాపారం గురించి తప్ప మరింకేమీ ఆలోచించరు. కేవలం డబ్బు సంపాదించడానికే జీవిస్తారు. సాధారణంగా డబ్బును ఇంద్రియాల ఆనందం కోసం విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంటారు. కానీ ఉత్తమమైన వైశ్య తరగతికి చెందిన వ్యాపారవేత్త ఎంతో పరిణామం చెంది సృజనాత్మక స్వభావం కలిగి ఉంటాడు. మూడవ లేదా క్షత్రియ తరగతి వారు, వీళ్ళకి డబ్బు సంపాదనలో అనుభవం ఉంటుంది. వ్యాపార సంబంధమైన మార్గంలో ఏదో ఒకటి సృష్టించారు. జీవితం అంతా ఏమిటి అనేది అవగాహన చేసుకోవడం మొదలుపెట్టారు. ఆత్మ నిగ్రహం ద్వారా ఇంద్రియాలతో యుద్ధాన్ని జయించాలని ప్రయత్నిస్తుంటారు.
వైశ్యుడు అంతఃపురోగతి కోసం ప్రయత్నించటానికి తనను తాను ప్రోత్సహించుకోడు. అతడు కేవలం డబ్బు సంపాదిస్తాడు, పిల్లల్ని కంటాడు. జీవితపు అర్థాన్ని వ్యాపారపరంగా మాత్రమే తప్ప మరో విధంగా ఆలోచించడు. కానీ మూడవ లేదా క్షత్రియ తరగతి వారు జీవితాన్ని ఎంతో గంభీరంగా తీసుకుంటారు. అలాంటి మనిషి తనను తాను ఇలా ప్రశ్నించుకుంటాడు, నేను నా చెడు అలవాట్లతో పోరాడటానికి, వాటిని నాశనం చేయడానికి ప్రయత్నించకూడదా? చెడు సంస్కారాలను జయించాలని, ఏది సరైనదో అదే చేయాలనే కోరికను అనుభూతి పొందుతాడు. చిట్ట చివరిది అత్యున్నత స్థితి బ్రాహ్మణుడిది, బ్రహ్మం లేదా భగవంతుణ్ణి తెలుసుకున్నవాడు. పునర్జన్మ పరిపూర్ణత కోసం ఆత్మ చేసే ప్రయాణం అనే ప్రసంగంలోని మొదటి భాగం ఇంతటితో ఆపుతున్నాం.
क्षिप्रं हि मा क्षिप्रं हि मानुषे लोके सिद्धिर्भवति कर्मजा। चातुर्वर्ण्यं मया सृष्टं गुणकर्मविभागशः। तस्य कर्तारमपि मां विद्ध्यकर्तारमव्ययम्।